ఓ వ్యక్తి నగ్నంగా డాన్స్ చేస్తున్న సమయంలో వీడియో తీసిన మహిళ ఆ వీడియోని సింపుల్గా ఆన్లైన్లో పోస్ట్ చేయడంతో అది పెను వైరల్ అయింది. అతనెవరో కాదు, ప్రముఖ వ్యాపారి. ఆ వ్యాపారి నగ్నంగా డాన్స్ చేస్తున్న సమయంలో వీడియో తీసిందామె. ఈ ఘటన ముంబైలో చోటు చేసుకుంది. అసలు ఏం జరిగిందో చూస్తే నిజంగా నివ్వెరపోవాల్సిందే. ఇరవై ఒక్కేళ్ల యువతి యాభై నాలుగేళ్ల ప్రియుణ్ణి బ్లాక్మెయిల్ చేసింది. అయితే పోలీసులు దీనిపై కేసు నమోదు చేసుకుని విచారణ చేపడితే అనేక విషయాలు, వాస్తవాలు బయటకు వచ్చాయి. ప్రియుడు ఆమెతో ఏకంగా గడుపుతున్నప్పుడు ఓ మహిళ రహస్యంగా అతను నగ్నంగా డ్యాన్స్ చేస్తుంటే రికార్డ్ చేసింది ఫోన్లో. తర్వాత ఆ వీడియోను ఆన్లైన్లో పోస్ట్ చేస్తానని అతన్ని బెదిరించింది. వ్యాపారిని బ్లాక్మెయిల్ చేసేందుకు ప్రయత్నించింది ఆ ఇరవై ఒక్కేళ్ల యువతి. మహారాష్ట్రలోని గొరేగావ్ పోలీసులు అరెస్ట్ చేశారు ఆమెని. విచారణ చేస్తే దిమ్మ తిరిగే విషయాలు బయటకు వచ్చాయి. నీ నగ్న వీడియోని ఆన్లైన్లో పోస్ట్ చేయకూడదంటే పది లక్షలు ఇవ్వాలని, లేదంటే ఎనిమిది తులాల బంగారు నగలు ఇవ్వాలని ఆ ఇరవై ఒక్కేళ్ల అమ్మాయి వ్యాపారిని డిమాండ్ చేసింది. బ్లాక్మెయిల్ చేస్తున్న మహిళ డిమాండ్లు తీర్చడానికి ఆ వ్యక్తి ససేమెరా అన్నాడు. దాంతో ఆమె కోపం వచ్చింది. ఆ మహిళ నకిలీ ఇన్స్టాగ్రామ్ ఖాతాను ఓపెన్ చేసి అతను నగ్నంగా డ్యాన్స్ చేస్తున్న వీడియోని అప్లోడ్ చేసి సోషల్ మీడియాలో వదిలింది. అంతేకాదు, ఆ వ్యాపారికి తెలిసిన వ్యక్తికి కూడా వీడియో పంపించింది. తర్వాత ఆ వ్యక్తి పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశాడు. దర్యాప్తు చేశారు పోలీసులు. ఇంతకాలం తప్పించుకొని తిరుగుతున్న నిందితురాల్ని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. పోలీసులు చెప్తున్న దాని ప్రకారం అంధేరిలో సెక్యూరిటీ ఏజెన్సీ నడుపుతున్నాడు అతను. భార్యా పిల్లలతో కలిసి ఉంటున్నాడు అతను. రెండు వేల ఇరవై ఒకటిలో కామాటిపురకు వెళ్ళాడు. ఓ వ్యభిచార గృహంలో ఆ కిలాడి లేడీని కలిశాడు. తర్వాత ఆమె అతనికి స్వర్గం చూపించడంతో ఆమెకే దాసోహం అయిపోయాడు. తర్వాత చాలా ఖరీదైన బహుమతులు ఆ అమ్మాయికి ఇచ్చాడు. తరచూ ఇద్దరూ కలుస్తూ ఉండేవారు హోటల్కి వెళ్ళి. కొన్ని నెలల తర్వాత ఆ వ్యక్తి గొరేగావ్లోని ఓ ఇంటిని అద్దెకి తీసుకున్నాడు. ఇద్దరూ అక్కడే కలుసుకునేవారు. పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం అతని ప్రియురాలతో పాటు మరో వేశ్యను గొరేగావ్లోని అద్దె ఇంటికి ఆహ్వానించాడు అతను. అక్కడ ఆమె నగ్నంగా నృత్యం చేసింది. ఆ మహిళ అతన్ని నగ్నంగా తనతో పాటు డ్యాన్స్ చేయమని కోరింది. అయితే అతను కూడా ఓకే అన్నాడు. తన మొబైల్లో రహస్యంగా ఆ డ్యాన్స్ అయితే చిత్రీకరించి మొత్తం రికార్డ్ చేశారు. కొద్ది రోజుల తర్వాత ఆ వ్యక్తి పరిచయస్తులకి ఈ న్యూ డ్యాన్స్ వీడియో పంపించారు ఇద్దరు. గొరేగావ్లోని అద్దె ఇంట్లో నివసించే మహిళ తనకు వీడియో పంపించిందని అతని స్నేహితుల ద్వారా తెలుసుకున్నాడు. సో మహిళ గత వారం గొరేగావ్లో వ్యక్తిని కలిసి పది లక్షల డబ్బు లేదంటే బంగారు నగలు ఇవ్వకుంటే సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేస్తానని బెదిరించింది. చివరికి అతను నిరాకరించడంతో ఈ వీడియో గురించి పోలీసులకు కంప్లైంట్ చేశాడు అతను. చివరికి వారిద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు.